హాయ్ అండి, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయండి. హాయ్ చెప్పండి అందరూ. ఎక్కడికి వెళ్తాం?
బీచ్.
ఏ బీచ్?
ఈ టైంలో ఎవరైనా బీచ్కి వెళ్తారు బుద్ధున్న వాళ్ళు?
మేము వెళ్తామండి శివరాత్రి జాగారం. మార్నింగ్ ఏం తిన్నారు? మధ్యాహ్నం ఏ దేని మీద భక్తి అండి మీకు? తిండి మీద?
పొట్ట మీద. దేవుడు పొట్ట నింపుకున్నాకనే ఏదైనా చేయమన్నారు.
మేము జాగారం చేయడానికి వెళ్తున్నాం. పొద్దున్న వస్తామండి మళ్ళీ.
అయ్యో, కుంకుమ తేలేదే, కలిసి జాగారం చేద్దాం అని పిలవడానికి. పర్లేదులే.
నేను ఏం తినలేదండి పొద్దునుంచి, ఉపవాసం ఉండి జాగారం చేయడానికి.
పొద్దున్న దోశ, మధ్యాహ్నం బిర్యానీ.
అలా చెప్పకూడదే, పరువు పోద్ది. జాగారం అండి, ఉపవాసం జాగారం.
ఆ బిర్యానీలో ఏమున్నాయి?
ఈరోజు వెజ్ అండి, ప్యూర్ వెజ్. శివరాత్రి no non veg.
తీయనైన ఓ విరహం.
మేమైతే శివరాత్రి జాగారం చేయడానికి అప్పికొండ బీచ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. దారిలో ఉన్నాము. అదైతే చూసారా, స్టీల్ ప్లాంట్ గేట్ అండి, మెయిన్ గేట్. మెయిన్ గేట్ కాదనుకుంటా, I think second gate. అలా ఇంకా ఫైనల్గా అయితే అక్కడికి వెళ్ళిపోయామండి అప్పికొండ. అసలు జనం చూడండి, అసలు ఎక్కడ ఇసుకెత్తే రాలరండి. అసలు కుంభమేళాలా ఉంది ఇక్కడ కూడా. అసలు అంత ఫుల్ రష్ ఉంటుందండి శివరాత్రి. ఇక్కడ అప్పికొండలో అయితే బాగా చేస్తారు. ఇక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే అప్పికొండ ఎక్కడ ఉందో కూడా బాగా తెలుస్తుంది.
దీపే వస్తాం మొత్తానికి.
చాలా బాగుంటుందండి అసలు. మీకు బీచ్ అయితే ఎక్కడ కూడా ఖాళీ ఉండదండి, ఇసుకెత్తే రాలరు, అంతమంది ఫుల్ రష్ ఉంటారు.
ఒరే తనీష్, నిజంగానే ఎవరు చూసినా ఎక్కడ అనిపించట్లేదా? ఏంటంటావురా?
ఇక్కడ ప్రోగ్రామ్స్ అవి కూడా చాలా బాగా పెట్టారండి.
అదే అందుకే అన్నాను, ఏంటంటావు ఇప్పుడు అలాగే అనిపించంటావా?
అది కూడా వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉంది, ఎంతమంది జనం వచ్చారు ఏంటన్నది.
నీకు ఎవరిని చూసినా అనిపించట్లేదా?
మీలో కూడా ఎవరైనా వస్తే నాకు కింద కామెంట్ అయితే చేసేయండి.
లైటింగ్ వచ్చిందాక ఫోకస్ లైట్ వెలుగుతుంది కదా, అక్కడికి వెళ్ళాలి మేబీ నాకు తెలిసి.
మేమైతే వెళ్ళాము, చాలా బాగుంది. అసలు టైమే తెలియలేదండి అసలు.
ఫోకస్ లైట్ వస్తుంది కదా అటు నుంచి.
మాకు ఎక్కడ నిద్ర కూడా రాలేదు. డాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా బాగా పెట్టారండి, చాలా బాగుంది. నేనైతే వైజాగ్ వచ్చి మేము 12 ఇయర్స్ అవుతుందండి.
కూర్చోలే ఎవరమ్మా?
మేమైతే వెళ్ళటం ఇదే first time.
నేనా అండి LKG join అవుదామని వచ్చాను.
ఎవ్రీ ఇయర్ అనుకుంటాం కానీ మాకైతే వెళ్ళడానికి అవ్వదు. ఈ ఇయర్ అనుకోకుండా వెళ్ళాము, చాలా బాగా జరిగింది. టైం అయితే అస్సలు తెలియలేదు మాకు.
మించేసాం అందుకే.
జనం చూసారా ఎంత మంది వస్తున్నారోనండి. వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు.
కంపు
అసలు ఫుల్ రష్ అయితే ఉంది.
జనం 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 జనం.
వెహికల్స్ కూడా చాలా దూరాన్ని ఆపేస్తారండి, చాలా దూరం నడవాలి. 1-1.5 కిలోమీటర్స్ అలా నడిచి అయితే వెళ్ళాలండి. కొంచెం అంత దూరంలో ఆపేస్తారు మన వెహికల్స్ అన్నీ కూడా. దగ్గరికి వెళ్ళాక పార్కింగ్ అయితే ఉండదు. నాకు తెలిసి నా పర్సనల్గా అయితే మన కారు వెహికల్ ఓన్ వెహికల్స్ కన్నా కూడా బస్సులో వెళ్తే కూడా ఇంకా దగ్గరకైతే వెళ్ళిపోతాం.
ప్రభంజనం జనం కాదు ప్రభంజనం.
ఎక్కువ దూరం నడవాల్సిన అవసరం ఉండదు బస్సులో వెళ్తే. మేమైతే కారులో వెళ్ళాము. అక్కడ కారు పార్క్ చేసుకొని నడుచుకుంటూ వెళ్తున్నాము. దగ్గర దగ్గర 1.5, 2 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళామండి. అంత దూరాన వెహికల్స్ అన్నీ ఆపేశారు. అందుకని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇవన్నీ చూసారా, పిల్లలు ఆడుకునే బొమ్మలు కానించి అన్నీ చాలా షాప్స్ ఉన్నాయి. మనకి జైంట్ వీల్స్ అవన్నీ కూడా ఉంటాయండి. కొలంబస్, బ్రేక్ డ్యాన్స్ అవన్నీ కూడా పెట్టారు. చాలా బాగుంది. జనం అయితే కిక్కిరిసిపోయారండి. అసలు అంతమంది ఉన్నారు, అస్సలు ఖాళీ లేరు. మేమైతే ఇంకా గుడి దర్శనానికి అయితే వెళ్ళలేదు. దర్శనానికి వెళ్తే ఇంకా టైం చాలా అయిపోతుంది మాకు. మేము నైట్ 11కి అలా వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి 11:45 అలా అయ్యిందండి. మాకైతే దగ్గరే. దగ్గర అంటే ఒక 13 కిలోమీటర్స్ అలా ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి డిస్టెన్స్. మేమైతే ఇంకా అలా వెళ్ళిపోతున్నాం నడుచుకుంటూ. జనాలు అయితే ఫుల్ ఉన్నారండి, రష్. మాతో పాటు పిల్లలు కూడా అస్సలు పడుకోలేదు. అంత టైం పాస్ అయింది మాకు నైట్ అంతా కూడా. డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారండి. చాలా బాగా చేశారు. చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఇయర్కి ఎలాగ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి రావడానికి. చాలా బాగుంటుందండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. టైం అయితే అస్సలు తెలియదు మనకి. కానీ వెళ్ళేటప్పుడైతే ఖచ్చితంగా మనం అక్కడ కింద కూర్చుని టైం స్పెండ్ చేయడానికి అవి కొంచెం మనం బ్లాంకెట్స్ లాంటివి అలాంటివి ఏమన్నా పట్టుకెళ్తే మన కింద కూర్చోవడానికి అది బాగుంటుంది. మేమైతే సరిగ్గా పట్టుకెళ్ళలేదు, దానివల్ల కొంచెం సఫర్ అయితే అయ్యాము. మాకైతే ముందు తెలియలేదండి. అందుకని చెప్పి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి మీకు చెప్తున్నాను. ఎవరైనా వెళ్ళే ఉద్దేశం ఉంటే బ్లాంకెట్స్, దుప్పట్లు, టవల్స్ అన్నీ కూడా పట్టుకెళ్ళండి. పట్టుకెళ్తే మనం కాసేపు అలా కూర్చొని టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది. టైం అయితే అస్సలు తెలియదండి. నిద్ర వచ్చేస్తుందేమో, మేము ఆగలేమో అని అనుకుంటారేమో. అస్సలు అలా అనుకోవద్దు. అస్సలు టైం అయితే తెలియదు. చాలా టైం పాస్ అయితే అవుతుంది. చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఇగోండి చూసారా, డాన్స్ ప్రోగ్రామ్ చూసారా, ఫోకస్ లైట్స్ అవి చాలా బాగా చేశారండి. క్లాసికల్ వెస్ట్రన్ డాన్సెస్ అయితే అద్దరు కొట్టేశారండి అసలు. చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. టైం అస్సలు తెలియలేదు. ఎంజాయ్ చేసాం ఫుల్ మేమైతే. చూడాలి, జనాలు ఇంకా వస్తూనే ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికే 12 అయిపోయింది నైట్. ఇంకా అప్పటికి కూడా ఇంకా జనాలు వస్తూనే ఉన్నారండి. అస్సలు ఎక్కడా ఖాళీ లేదు. మనకి బీచ్లో స్నానం చేయడానికైతే మనకి 4 వరకు ఎలా ఉండదండి. ఎర్లీ మార్నింగ్ 4 వరకు ఎలా ఉండదు బీచ్లోకి వెళ్ళడానికి. నైటంతా అలా కూర్చుని జాగారం చేసి ఎర్లీ మార్నింగ్ 4 అయిన తర్వాత బీచ్లోకి స్నానాలు చేయడానికి వదులుతారండి. అప్పుడు వెళ్ళి స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళే వాళ్ళు దర్శనానికి వెళ్తారు. లేదు దర్శనం మేము తర్వాత చేసుకుంటాం అనేవాళ్ళు జస్ట్ స్నానం చేసి దండం పెట్టుకుని అయితే అలా వెళ్ళిపోతారండి. మేమైతే దర్శనానికి వెళ్ళలేదు. ఇంకోసారి నెక్స్ట్ టైం ఎప్పుడో వెళ్ళినప్పుడు వెళ్దామని చెప్పి వచ్చేసాము. ఇంకంటే ఎర్లీ మార్నింగ్ ఎప్పటికే మాకు స్నానాలు అన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ 5 అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ మగవాళ్ళు డ్యూటీలకు వెళ్ళాలి కదా, అందుకని చెప్పి 6 వచ్చేసామండి. మేము ఇంటికి వచ్చేసరికి అయితే 6 అయితే అయ్యింది మాకు టైము. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది.
పిల్లలైతే ఆడుకుంటున్నారు అక్కడ. ఇదిగోండి, ఇది చూసారా? ఇది మీలో ఎంతమందికి గుర్తుందండి? ఇదైతే మా చిన్నప్పుడు దాన్ని అయితే రంగుల రాట్నం అనేవాళ్ళం. ఇదైతే పిల్లలు ఆడుకునేదండి. పిల్లలైతే అలా ఎంజాయ్ చేస్తున్నారు. దాని పైకి ఎక్కి చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. పిల్లలు ఆడుకోవడానికి అవి కూడా చాలా పెట్టారండి. వాళ్ళకి కూడా ఫుల్ టైం పాస్ అవుతుంది. నిద్ర అనేది ఎక్కడ రాదు వాళ్ళకి కూడా. ఇదిగోండి, ఇది చూసారా ఎంత బాగుందో కదా! ఇది ఎప్పుడో చిన్నప్పుడు చూసానండి. మళ్ళీ ఇప్పుడు చూసాను. దీన్ని మా ఊర్లో రంగుల రాట్నం అంటారు. మీ ఊర్లో ఏమంటారు? కామెంట్ అయితే చేసేయండి. మీలో ఎవరైనా ఎక్కారా అన్నది కూడా నాకు కామెంట్ చేసేయండి. మేమైతే చాలాసార్లు ఎక్కేవాళ్ళం. ప్రతి తీర్థం అంటే చాలు ఫస్ట్ రంగుల రాట్నం ఎక్కేవాళ్ళం మేము. అంత బాగా నచ్చేది మాకు. చాలా బాగుండేది. మీ ఊర్లో దీన్ని ఏమని పిలుస్తారో కూడా నాకు కామెంట్ చేసేయండి. ఈ అప్పికొండ తీర్థానికి ఎంతమంది వచ్చారన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. మేమైతే ఫస్ట్ ఎక్కడానికైతే భయపడ్డాము. కానీ ఆల్రెడీ పెద్దవాళ్ళే ఎక్కారు. వాళ్ళని చూసి నేనైతే ఒక పిక్ తీసుకోవడానికైతే ఎక్కానండి. చాలా బాగుంది. ఇది ఎక్కిన తర్వాత నాకు చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చాయి. చాలా బాగా అనిపించింది. బాగుంది చూసారా? తిరగాలంటే భయమేసింది. అందుకని ఎక్కలేదు నేను. ఇదైతే కొలంబస్ అండి. కొలంబస్ అయితే ఎక్కాం మేము. అసలు గాల్లో తేలినట్టే అనిపించింది. అంత బాగుంది కొలంబస్ ఎక్స్‌పీరియన్స్ అయితే. లాస్ట్ టైం ఒకసారి ఎక్కానండి. అప్పుడైతే ఫుల్ నాకు కళ్ళైతే ఫుల్ తిరిగిపోయి వామిటింగ్స్ అయిపోయాయి. అందుకని చెప్పి భయపడ్డాను. కానీ ఈసారి ఏమీ లేదు. చాలా బాగుందండి. నేను, మా ఫ్రెండ్, మా అమ్మాయి ఎక్కాము ముగ్గురము. కానీ మా పాప అయితే ఫుల్ భయపడిపోయింది అసలు. మధ్యలో ఆపండి, ఆపండి, ఆపండి అని గోల చేసేసిందండి. ఇదిగోండి, మేమైతే ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కొలంబస్ స్టార్ట్ అవుతూ ఉంది ఇంకా ఇప్పుడే. అందరూ ఎక్కుతున్నారు ఇంకా. మా అమ్మాయి అయితే చాలా భయపడిందండి అసలు. ఆపేయమని ఫుల్ అయితే గొడవ చేసేసింది. చాలా బాగుంది. ఇక్కడ చూసారా, మనిషిని అలా కూర్చోబెట్టి 10 మినిట్స్‌లో స్కెచ్ వేస్తున్నారండి. సేమ్ చూసారా, అతని ఫేస్ యాజ్ it is వచ్చిందండి. చాలా బాగుంది కదా! చాలా బాగా వేస్తున్నారండి. టాలెంట్ మనిషి అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు కదండి. చాలా బాగా చేశారు. ఇదిగోండి, మేమైతే ఇక్కడైతే కూర్చుని ప్రోగ్రామ్ అయితే చూస్తున్నాము. యాంకర్ కూడా వచ్చారు. జబర్దస్త్ వాళ్ళు కూడా వచ్చారండి. డాన్సెస్ అవి కూడా చాలా బాగా చేశారు. చిన్న చిన్న స్కిట్లు కూడా చేశారు మధ్య మధ్యలో. చాలా బాగుంది. చూసారు, అందరూ కూడా ఇలాగే బ్లాంకెట్స్ అవి తెచ్చుకుని కింద అయితే కూర్చుని అలా ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు. మేము కూడా అలాగే కూర్చున్నాము. మేము సరిగ్గా ఇవేం పట్టుకెళ్ళలేదండి. అందుకని ఫుల్గా మాకు ముళ్ళు అవన్నీ గుచ్చిపోయాయి ఇసుకలోని. అందుకని చెప్పి ఆ ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. నెక్స్ట్ టైం అయితే ఫుల్గా అన్నీ ప్లాన్ చేసుకుని అయితే వెళ్తామండి. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఈసారి నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి ఎవ్రీ ఇయర్ అయితే వెళ్ళటానికి ట్రై చేస్తాం మేము. చాలా బాగుంది. ఇదిగోండి, మాకు ఎర్లీ మార్నింగ్ 3:30 4 అలా అయ్యింది. బీచ్కి అయితే అలౌ చేశారు. స్నానాలు చేయడానికి అయితే వెళ్తున్నాం మేము. ఇదిగోండి ఫుల్ జనాలు చూసారా, అసలు ఎక్కడ ఖాళీ లేరండి. అలా అని చెప్పి ఓ తొక్కిసలాట కింద కూడా లేరండి జనాలు. బాగుంది. స్నానాలు అవి చేయడానికి కూడా ఫ్రీగానే ఉందని మేము భయపడ్డాము. ఏమైనా తొక్కిసలాటలు అలా ఉంటాయేమో అని చెప్పి భయపడ్డాము. కానీ అలా ఏమీ లేదండి, చాలా ఫ్రీగా ఉంది. చాలా హ్యాపీగా స్నానం అయితే చేసాం మేము బీచ్లో. ఎక్కువసేపు అయితే చేయలేదులేండి, తొందరగానే వచ్చేసాము. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ డ్యూటీలకు టైం అయిపోతుందని చెప్పి త్వరగా వచ్చేసాము మేము. పోలీస్ వాళ్ళైతే కొంచెం ఎదర మరి లోపలికి వెళ్ళటానికి లేదండి, కొంచెం ఎదర బార్గేట్స్ అన్నది ఏర్పాటు చేశారు వాళ్ళు. అందుకని చెప్పి అంత భయం అయితే ఏం లేదు. సేఫ్ కొంచెం ఫ్రంట్కే చెయ్యాలి, లోపలికైతే వెళ్ళటానికి ఎలవ లేదండి. పోలీసులు అన్నీ కూడా ఫుల్ కాపలా కాస్తున్నారు. ఎందుకంటే ఇంత జనం మీద ఏమన్నా ఇబ్బంది అయినా కూడా వాళ్ళకు కూడా కష్టమే కదండి, వాళ్ళని అనుకోవడానికి లేదు. అందుకని చెప్పి వాళ్ళు ముందుగా ఆలోచించి బార్గేట్స్ అనేది ఏర్పాటు చేశారు. అవి దాటి వెళ్తే మాత్రం వాళ్ళు ఊరుకోవట్లేదండి. పోలీసులు అయితే తిరుగుతూ ఉన్నారు అటు ఇటుని. ఇదిగోండి జనం అయితే ఫుల్ ఉన్నారు చూసారా, అసలు ఎక్కడ ఎంత కూడా ఖాళీ లేదండి, అంత ఫుల్ జనాలు ఉన్నారు అసలు. వీళ్ళెవరో వీళ్ళ టాలెంట్ చూడండి అసలు, ఇసుకతో మనకు అలా శివలింగం చేశారు, ఎంత బాగా చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా thanks అన్న వాళ్ళు చేసినందుకు, చాలా బాగుంది. ఎవరు చేశారో కానీ వాళ్ళ టాలెంట్ అయితే సూపర్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగా చేశారు. ఇక్కడ వీళ్ళైతే శివలింగం ఒక్కటే చేశారు, వీళ్ళ పక్కనైతే ఇంకొకళ్ళు చేశారండి. శివలింగము, నంది, మనకి సర్పం శివుడి దగ్గర సర్పం ఉంటుంది కదా, సర్పం ఇగోండి చూడండి, శివుడు, నంది, సర్పం, ఓంకారం, స్వస్తిక్ అవన్నీ కూడా పెట్టారండి. చాలా బాగా చేశారు అన్న, సూపర్ అన్న, మీరు అసలు చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. శివుడు, నంది, సర్పం అన్నీ కూడా ఎంత బాగా వచ్చినాయి చూసారా, షేప్ అయితే సూపర్ ఉన్నాయి. వాళ్ళందరూ చాలామంది, కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ ఫ్రెండ్స్ అందరూ కలిపి చేశారండి. అసలు చాలా బాగా చేశారు. అలా ఇసుకతో చేయడం అంటే సూపర్ టాలెంట్ కదండి. మీ టాలెంట్కి హ్యాట్స్ ఆఫ్ అన్న, చాలా బాగుంది, చాలా బాగా చేశారు, చాలా బాగా నచ్చింది మాకైతే. ఇంకా ఇగోండి చేస్తూ ఉన్నారు. ఆ మూడు శివలింగం, నంది, సర్పం అయినాయి. ఇంకా ఓంకారం అవి చేస్తున్నారు చూడండి. చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా బాగుంది. నాకైతే అలా చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగా చేశారు. వీళ్ళ టాలెంట్ అసలు సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది. మేమైతే ఇంకా బీచ్కి అలౌ చేసిన తర్వాత ఇంకా అలా స్నానాలు చేసేసి వీరు రెడీ చేసిన శివలింగం దగ్గరే మేము శివుడిని అయితే దర్శనం చేసేసుకున్నామండి. గుడికైతే వెళ్ళలేదు, గుడి అయితే ఫుల్ రష్ ఉందండి. ఎక్కడైనా దేవుడే కదండి, మన మనసులో నమ్ముకుని మన నమ్మకంతో వెళ్తే ఇక్కడ కూడా ఉన్నాడండి ఆ శివయ్య అయితే. అందుకని చెప్పి మేము ఇక్కడే దండం పెట్టేసుకుని అయితే రిటర్న్ అయిపోయాం మేము. రిటర్న్ ఇంటికి వచ్చేసరికి కూడా మాకు 6 అయితే అయిపోయింది టైము.
ఆ సర్పం చూడండి అసలు ఎంత బాగుందో కదా! నిజంగా వచ్చి సర్పం అక్కడ ఉన్నట్టే అనిపించిందండి. అంత బాగా నచ్చింది నాకు అది. శివలింగము, సర్పం, నంది అన్నీ కూడా సూపర్ ఉన్నాయి అసలు. చాలా బాగుంది కదా! మీలో ఎవరైతే వచ్చారో వాళ్ళు ఎంతమంది ఇది చూసారన్నది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. ఫుల్ చలి అయితే ఉందండి. అసలు చాలా చలేస్తుంది. ఎందుకంటే బీచ్ దగ్గర మూలనేమో చాలా చల్లగా ఉంది. చలేసేసింది మాకైతే. ఎవరో స్కైలాంతర్ వదిలారండి పైకి చూడండి. చూసారా బీచ్ వ్యూ అయితే ఎలా ఉందండి. ఇది కూడా ఒక కుంభమేళలాగే ఉంది. జనం అయితే అంతలా ఉన్నారండి. ఫుల్ హెవీ రష్ అసలు. ఇది కూడా ఒక కుంభమేళా అని తలపిస్తుంది. అది గుర్తొచ్చింది నాకు. అక్కడికి ఎలాగా వెళ్ళలేకపోయాం కదా, ఇక్కడికైతే వెళ్ళిపోయాం మేము అందుకు. చూడండి ఇంకా అలా స్నానాలు అయితే చేద్దామని చెప్పి రెడీ అవుతున్నాం మేము, పిల్లలు అవి కూడా. మేమైతే మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళామండి. వాళ్ళు నలుగురు, మేము నలుగురం కారులో అయితే వెళ్ళిపోయాం. అదిగోండి ఇంక అలా చూస్తున్నాము. జనాలు అయితే ఫుల్, అసలు ఎక్కడ ఖాళీ లేరండి అసలు. ఫుల్ రష్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. చాలా బాగా చేస్తారండి జాతర అయితే. ఎవ్రీ ఇయర్ కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. మేము కూడా ఈ ఇయర్ నుంచి, నెక్స్ట్ ఇయర్ నుంచి కంపల్సరీ వెళ్ళడానికే ట్రై చేస్తాము ఎవ్రీ ఇయర్ కూడా. ఇదిగో మేము ఇప్పటిదాకా ప్రోగ్రామ్ చూసి చూసి వచ్చాం కదా, చూసారా. అలా అని కళ్ళు కూడా ఏం నిద్ర కళ్ళు అయితే ఏం అనిపించట్లేదండి మాకైతే. అంత నిద్ర కూడా ఏమీ రాలేదు. టైంపాస్ అలా అలా అయిపోయింది మాకు బాగానే. ఇప్పుడైతే ఇంకా స్నానాలకు వెళ్ళిపోవాలి. ఫుల్ చలి అయితే వేస్తుందని అందుకే భయం వేస్తుంది దిగాలన్నా కూడా. అందులో ఫుల్ అంటే ఫుల్ చల్లగా ఉంది చాలా అసలు. ఫుల్గా మంచు కూడా పడుతుంది. అందుకని చూస్తాను వెళ్ళాలి వెళ్ళాలి అని భయంగా ఉంది. చల్లగా చలేస్తుంది. ఇంక ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటా మునిగి వచ్చేసాం. ఎక్కువసేపు చేయలేదు, తక్కువ టైమే చేసాము.
గుడారంలో ఉంది మోని. ఏ టెంట్లు ఉంటాయి కదా.
జనాలు అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నారండి అసలు. ఎక్కడ గ్యాప్ అన్నది లేదు అసలు.
కానీ టైం బాగానే గడిచిపోయింది కదా.
నిద్రలు వచ్చేస్తున్నాయి ఇంకా. ఎర్లీ మార్నింగ్ అయిపోయింది కదా, ఇంకా నిద్రలు వచ్చేస్తున్నాయి.
ఇవాళ పగలు కూడా
స్నానం చేసేస్తే నిద్ర అంతా కూడా ఎగిరిపోతుంది ఇప్పుడు మాకు.
ఎంత బాగా చేస్తున్నారు చివరి దాకా.
మనకి బేసిక్గా బీచ్లోకి దిగితే అసలు బయటకైతే రాబుద్ది కాదండి అసలు.
టాలెంట్
అంత ఇష్టం మనకు బీచ్ అంటే. మీలో ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి, బీచ్లో ఎక్కువసేపు స్నానం చేయడం. ఫైనల్గా అయితే మేము చేసి వచ్చేసామండి స్నానాలు. ఇప్పుడు రిటర్న్ బ్యాక్ అయిపోవాలి ఇంకా. స్నానం చేసి వచ్చేసి అలా కూర్చున్నాము. పిల్లలైతే ఇంకా డ్రెస్సెస్ చేంజెస్ అయ్యి చేసుకుంటున్నారని చెప్పి ఇంకా అలా నుంచున్నాము. మేమైతే చేసుకోలేదు డ్రెస్ చేంజ్, ఇంటికి వచ్చేసాము ఇంకా అలాగే.
మోని జాగారం కంప్లీట్.
అయిపోయిందండి. ఫైనల్‌గా మా జాగారం అయితే చాలా బాగా కంప్లీట్ అయితే అయిపోయింది. ఆ ఎక్స్‌పీరియన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి పిల్లలందరికీ కూడా డ్రెస్సెస్ అయితే మార్చేసుకున్నారు. ఇంక మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోవాలి. ఇప్పుడు మళ్ళీ 2 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి కదా! ఇంకా నెమ్మదిగా అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా అయిపోయిందండి. చాలా బాగుంది ఎక్స్‌పీరియన్స్. మీలో ఎంతమంది వచ్చారు? ఎంతమందికి ఎక్స్‌పీరియన్స్ నచ్చింది? నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. అప్పికొండ చాలా బాగా అయిపోయింది. ఈ ట్రిప్ అయితే మాకు చాలా ఎక్సలెంట్‌గా అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.